ముఖ్యంగా ఈ సెన్స్ విషయాలు శృంగార విషయాల్లో ఏం చేయాలనుకుంటారు సో ఎటువంటి ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం ఉండాలి భార్య భర్త లేదా కూడా ప్రశాంతంగా ఉండాలి ఈరోజు మనం ఈడి ఈడి అంటే ఎరక్టల్ డిస్ఫంక్షన్ అని అనేది దాని గురించి మనం మాట్లాడుకుంటాం ఈడి పునరుత్పత్తి అనేది ప్రతి జీవికి భూమిపైన ఉండే ప్రతి జీవికి కూడా ఇంపార్టెంట్ అలాగే మనుషులకు కూడా ఇది ఇంపార్టెంట్ సో ఈడి అనేది ఎవరు జనరల్గా మగవాళ్ళలో వచ్చే ప్రాబ్లం ఉంది ఎరక్టల్ డిస్ఫంక్షన్ అనే దాని కారణాంశాలలో వచ్చే ప్రాబ్లం ఉంది అలా ఉంటాయి అన్ని తెలుసుకొని జీవితం ఆనందమైన ఈ హెరికల్స్ ఫంక్షన్ కారణాలు అనుకుంటే మనము ఇది మన లోబేసిటీ లా ఉండే వాళ్ళలో ప్రాబ్లం వస్తుంది తర్వాత హార్మోన్స్ యాభై ఏళ్ళు దాటిన వాళ్ళలో హార్మోన్స్ ప్రాబ్లం వచ్చినప్పుడు ప్రాబ్లం వస్తుంది ఇంకా కొంతమందిలో థర్టీ ఫైవ్ ఫార్టీ ఇయర్స్కే ప్రాబ్లం వస్తుంది ఎందుకంటే దానికి కారణం బిజీ బిజీ లైఫ్ దేని మీద కాన్సన్ట్రేషన్ ఉండదు ఎంతసేపు ఇట్లా ఏదైనా ఇష్యూస్ కావచ్చు ఫ్యామిలీ ఇష్యూస్ కావచ్చు ఫైనాన్షియల్ ఇష్యూస్ కావచ్చు ఆర్థిక భారాలు ఇలాంటివన్నీ కూడా మంచి ఒత్తిడికి చేస్తారు ఎక్కువ ఒత్తిడి ఎక్కువైపోయినప్పుడు కూడా ఆసక్తి అనేది తగ్గిపోతుంది ఆసక్తి లేకుండా ఈ ముఖ్యంగా ఈ సెక్స్ విషయాలు శృంగార విషయాలలో ఏం చేయడానికి సో ఎటువంటి ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం ఉండాలి భార్యపర్త దగ్గర కూడా ప్రశాంతంగా ఉండాలి ఒకరి మీద ఒకరు అర్చుకోవడం తిట్టుకోవడం ఇవన్నీ చేసుకుని మనస్పదలు పెంచుకోవడం వల్ల గ్యాప్ పెరుగుతుంది గ్యాప్ పెరిగినప్పుడు ఆసక్తి తగ్గుతుంది దానిపైన వచ్చే రిఫ్లెక్టర్ సెకండ్ ఎఫెక్ట్ వచ్చేసి హార్మోన్స్ మీద ప్రభావం కలిపిస్తుంది ఎప్పుడైతే సంతోషంగా ఉంటారో మనిషి వారిలో కావాల్సిన హార్మోన్స్ అన్ని కూడా కరెక్ట్గా రిలీజ్ అవుతుంది ఎప్పుడైతే సంతోషం ఉండదు ఎందుకు అప్పుడు కావాల్సినవి తక్కువైపోతాయి అనవసరమైన ఎక్కువైపోతాయి అంటే స్ట్రెస్కి సంబంధించిన హార్మోన్స్ ఎక్కువగా రిలీజ్ అవుతున్నాయి దానివల్ల ఇంకా ప్రాబ్లం వస్తుంది మరి అంగ సమస్యలు అంగస్తమన సమస్య అంటారు కానీ దాంట్లో ఒక్కోసారి ఇన్ఫెక్షన్స్ ఉండడం వేరే జబ్బులు ఉండడం వల్ల డయాబెటీస్ బీపీ ఇలాంటివంటి వలన కూడా ఈ అంగస్తమణ సమస్యలు అనేవి కామని వస్తుంది సో మరి ఈ జనరేషన్లో ముప్పై నలభై ఏళ్ళకి బీపీలు వస్తున్నాయి షుగర్లు వస్తున్నాయి ఎందుకంటే సరైన వ్యాయామం లేదు సరైన ఆహార నియమాలు లేవు ఏది పెడితే అది ఇప్పుడు పెడితే అప్పుడు చేయడం వల్ల కూడా ఇలాంటి సమస్యలు వస్తాయి సో ఇవన్నీ కూడా కారణాలు తర్వాత సర్జికల్గా ఏమైనా ఉన్నా కూడా ఒక్కోసారి యూరినరీ ప్రాబ్లం ఉన్నప్పుడు అంటే ప్రోస్టర్ ప్రాబ్లం ఉన్నప్పుడు ఆపరేషన్ చేస్తారు అలాంటప్పుడు కూడా ఇలా ఈడీ అంటే ఎలక్ట్రానిస్ ఫంక్షన్ వచ్చే అవకాశాలు ఉంటాయి సో ఇవన్నీ కారణాలు ఇవన్నీతో పాటు కొన్ని సైకలాజికల్ ప్రాబ్లమ్ ఎప్పుడన్నా ఒకసారి వీక్నెస్ వచ్చి చక్కగా పర్ఫార్మెన్స్ చేయలేకపోతే అది మైండ్లో ఉండిపోతుంది అంటే ఎదుటి వాళ్ళు కూడా సపోజ్ బార్య కంప్లైంట్ చేయకూడదు ఎట్లున్నట్లుగా అది నెగిటివ్ థాట్ దాని దానివల్ల కూడా నెక్స్ట్ టైం వచ్చేటప్పుడు మళ్ళీ అదే మైండ్లోకి వస్తుంది సో చేసే పనిపైన భయం అనేది ఏర్పడుతుంది అంటే చేయగలనా ఒక నెగిటివ్ థాట్ అనమాట అది భయం కాదు నెగిటివ్ థాట్ ఆ నెగిటివ్ థాట్ పెరిగి పెరిగి పెరిగేది ఇంకా దూరం అనుకోండి కాబట్టి ఒకరికొకరు కోఆపరేషన్ అనేది దీంట్లో చాలా ఇంపార్టెంట్ అంటే రెండు రెండు సారైనా నార్మల్ అయిపోతుంది ఇన్ కేసు ఏమైనా జబ్బులు ఉంటాయి ప్రాణిక డయాబెటీస్ కానీ తర్వాత బీపీ కానీ ఇంకా ఇంకా ఏమైనా సమస్యలని మందులు ఏమైనా వాడుకున్నాం పెయింట్ గ్లాస్ కానీ అన్నీ తీసుకున్నప్పుడు దాని సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నా కూడా కొంత ప్రభావం సో ఇవన్నీ కూడా మనం చెప్పుకునే మేనేజ్మెంట్ పార్ట్ వెయిట్ తగ్గాలి ఫస్ట్ ఓవేస్ట్ వాళ్ళు కూడా ఈ శృంగార పర్ఫార్మెన్స్ అనేది తగ్గిపోతుంది దీనికి ఇంకో కారణం కూడా ఇది చాలా తెలియదు ఈ విషయం ఎందుకంటే వెయిట్ పెరిగినప్పుడు మోకాల నొప్పులు వస్తాయి మోకాళ్ళ నొప్పుడు ఉండే వాళ్ళు కూడా సెక్స్ పర్ఫార్మెన్స్ చేయలేదు ఎందుకంటే మెయిన్ సెక్స్ పైన కాకుండా నొప్పి పైన ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఉంటుంది కాలు నొప్పులు కాలు సో దాని మీద చేసే పని సరైన దాని నెగిటివ్ ఇంపాక్ట్ పడుతుంది వద్దు అనే ఫీలింగ్ వస్తుంది అలానేప్పుడు ముందుకు వెళ్ళలేదు కదా అదే పరిచయం సో ఎందుకు వెయిట్ ఉండే వాళ్ళలో ఉంటుంది ఇది మెయిన్ లాజిక్ సో ఇలాంటి సమస్యలు తెలుసుకుని ఎక్స్పీరియన్స్ డాక్టర్ కలిసి ఈ సమస్యలని ఫినిష్ అయిపోతుంది ఇప్పుడు మనం హోమియోపతిలో ఈడీ అంటే ఎలక్ట్రీస్ ఫంక్షన్ ఏ విధంగా సాల్వ్ చేయవచ్చు దాన్ని మనం తీసుకుంటే ఇంతకుముందు చెప్పినట్లుగా అది ఒబేసిటీ ఎలా ఎక్కువగా ఉండడా స్మోకింగ్ దేని వల్ల ప్రాబ్లం వచ్చింది ఈ ప్రోస్ట్యూర్ ఏమైనా ఆపరేషన్ జరిగిందా ఇట్లాంటివన్నీ కేసు తీసుకొని మొత్తం డీటెయిల్స్ తీసుకొని మందులు ఇవ్వడం జరుగుతుంది హోమియోపతిలో ఇవన్నీ అనలైజ్ చేసి ఎక్స్పీరియన్స్ డాక్టర్ ఇవన్నీ అడుగుతారు ఎక్స్పీరియన్స్ లేకపోతే ఇవన్నీ అడగలు ఏం ప్రాబ్లం ఓకే నాలుగు ఐదు మందిలు ఇచ్చేసి వాళ్ళు ఇస్తారు దాంతో ప్రాబ్లం సాల్వ్ కావాలి ఒకవేళ వస్తే గుడ్ డేట్గా ఒక టెన్ పర్సెంట్ రిజల్ట్ వస్తే రావచ్చు కానీ అంత మాత్రం నాకు హోమియోపతిలో లేవని చెప్పుకోవచ్చు అంటే అనుభవమైన డాక్టర్ డాక్టర్ కరెక్టర్ మెస్ట్ కూడా జరుగుతుంది సో హోమియోపతిలో సింపుల్గా మీ ఐడియా కోసం చెప్తాను నేను ఇవి అనుభవమైన డాక్టర్ మీ కేసు తీసుకున్న తర్వాతనే మందులు ఇవ్వడం కరెక్ట్ మీ నాలెడ్జ్ కోసం కొన్ని మందులు చెప్తాను డామియర్ లైఫ్ పోటీ ట్రావెల్ ఇంకా టార్నెస్ యాస్టర్స్ యాసిడ్ బస్ ఇలాంటివి చాలా హెల్ప్ఫుల్ వస్తున్నాయి కాబట్టి మీరు ఈ నాలెడ్జ్ ఇదే కాకపోయినా ఇలాంటి మందులు ఏ పొటెన్షియల్ ఇవ్వాలా ఇప్పుడెప్పుడు ఇవ్వాలా అని నేను టార్నెస్ అప్లై నుంచి నేను వాడుకోవచ్చు నమస్తే